అందరికీ నమస్తే. ఇది వచ్చేసి తంజావూర్ టు ఊటి రైడ్ అనమాట. 335 kilometers distance అయితే ఉంది. 7 hours, 7.5 hours అయితే పడుతుంది ఇక్కడ నుంచి. వర్షం అయితే దుమ్ము దులుపుతుంది. వర్షంతో పాటు బీభత్సమైన గాలి కూడా వస్తుంది. సో అందుకని మధ్యలో ఒక టీ షాప్ ఉంటే టీ షాప్ దగ్గర ఆగాము. ప్రజెంట్ అయితే కొంచెం వర్షం తగ్గాకైతే మళ్ళీ స్టార్ట్ అయిపోయాము. ప్రజెంట్ ఊటీ ఎంట్రన్స్లో ఉన్నాము మనము. వ్యూ అయితే సూపర్గా ఉంది. చుట్టూ పచ్చని చెట్లు అయితే ఉన్నాయి అన్నమాట. ఊటీ ఘాట్ రోడ్కి అయితే వచ్చేసాము. ఇక్కడ నుంచి 1 అవర్ అయితే పట్టిద్ది అనమాట ఊటీకి వెళ్ళడానికి. సో క్లైమేట్ అయితే సూపర్గా ఉంది. ఎత్తైన కొండలు, పచ్చని చెట్లు, పెద్ద పెద్ద లోయలు అయితే ఉన్నాయి. చూడడానికి అయితే చాలా అందంగా ఉంది ప్రకృతి అయితే. సో డ్రైవింగ్కే కొంచెం కష్టంగా ఉంది. నో ప్రాబ్లం, మనం అయితే సేఫ్గా వెళ్ళిపోతాం ఊటీ దాకా.